Hello everyone, welcome to Sri Bala Vantalu. ఈరోజు మన హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ కమ్మని క్యాబేజీ పచ్చడి అండి. క్యాబేజీ అంటే ఇష్టపడని వారు కూడా ఇలా పచ్చడి తయారు చేసామంటే చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ పచ్చడి రైస్కే కాదు, చపాతీ, రోటీ, పుల్కా, దోశ, ఇడ్లీ ఇలా టిఫిన్కి కూడా చాలా చాలా కమ్మగా ఉంటుందండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళదాం. ఈ హెల్దీ అండ్ టేస్టీ క్యాబేజీ పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక బాండిల్ పెట్టేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలను వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులను వేసానండి. ఇవన్నీ కూడా దోరగా వేయించేసుకుందాం. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వేయించుకోవాలి. ఐదారు పచ్చిమిర్చిని ఇలా తుంచేసి వేసానండి. మీరు సగం పచ్చిమిర్చి సగం ఎండుమిర్చిని కూడా వేసేసుకోవచ్చు. పచ్చిమిర్చిని దోరగా వేయించుకోవాలి. పచ్చిమిర్చి బాగా వేగిన తర్వాత ఒక కప్పు క్యాబేజీని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి ఒక కప్పు వేసానండి. ఈ క్యాబేజీ ఒక వంద గ్రాములు ఉంటుందండి. క్యాబేజీని బాగా వేయించుకుందాం కొద్దిసేపు. క్యాబేజీ కొద్దిగా మగ్గేంత వరకు మూత పెట్టేసి కుక్ చేసుకుందాం. క్యాబేజీ కొద్దిగా మగ్గిన తర్వాత ఒక రెండు పెద్ద టమాటోల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. కొద్దిగా చింతపండుని ఒకసారి శుభ్రంగా కడిగేసి వేసుకోవాలి. ఒక పది వెల్లుల్లిపాయల్ని వేసేసుకోవాలి. టేస్ట్కి సరిపడా సాల్ట్ను కూడా వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిసేలాగా కలిపేసుకుందాం. కొద్దిసేపు బాగా వేయించుకోవాలి. పసుపు సాల్ట్ వేసాక కదండి, చాలా త్వరగా వేగిపోతాయి. ఇప్పుడు మూత పెట్టేసి బాగా ఉడికేంత వరకు మగ్గనిద్దాం. ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసామంటే క్యాబేజీ టమాటో కూడా చాలా మెత్తగా కుక్ అయిపోయాయండి. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీరను వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. కొద్దిగా కొత్తిమీర కూడా వేసామంటే పచ్చడి చాలా బాగుంటుంది. రెండు నిమిషాల పాటు కుక్ చేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో చూడండి, టమాటో కూడా చాలా మెత్తగా కుక్ అయిపోయింది.
ఇప్పుడు మనకు క్యాబేజీ టమాటో అంతా కూడా బాగా వేగిపోయింది. స్టవ్ ఆపేసుకొని పూర్తిగా చల్లారిన తర్వాతనే మనము మిక్సీ పట్టుకోవాలి. క్యాబేజీ టమాటో అంతా ఒక మిక్సీ జార్లో వేసేసుకొని సాల్ట్ వేయాల్సిన అవసరం లేదండి, మనం ఆల్రెడీ సాల్ట్ వేసాం కదా, అదే సరిపోతుంది. ఇలా కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టామంటే రోటి పచ్చడిలాగా ఉంటుందన్నమాట. ఈ పచ్చడినంతా ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకొని ఇప్పుడు పచ్చడికి పోపును కూడా పెట్టేసుకున్నామంటే చాలా బాగుంటుంది. స్టవ్ ఆన్ చేసుకొని బాండిలు పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, హాఫ్ టేబుల్ స్పూన్ శనగబేడలు, హాఫ్ టేబుల్ స్పూన్ మినపగుళ్ళు, ఒక రెండు ఎండుమిర్చిని తుంచేసి అలా వేసేసుకొని కొద్దిగా ఫ్రెష్ కరివేపాకును కూడా వేసేసుకొని పోపంతా బాగా వేగిన తర్వాత పచ్చడిలో కలిపేసుకుందాం. మనకు కమ్మని క్యాబేజీ టమాటో కొత్తిమీర పచ్చడి రెడీ అయిపోయిందండి. ఎంత బాగుంటుందో, రైస్కే కాదు టిఫిన్లకు కూడా చాలా బాగుంటుంది. దోశ, ఇడ్లీ, చపాతీ, పూరి ఇలా దేనికైనా కూడా సూపర్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు కూడా క్యాబేజీతో పచ్చడిని ప్రిపేర్ చేయండి. క్యాబేజీ అంటే ఇష్టపడని వారు కూడా చాలా ఇష్టంగా తినేస్తారండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you అండి. Thanks for watching.